వేములవాడ మున్సిపాలిటీలోని తిప్పాపూర్ ఏడవ వార్డు మరియు ఎనిమిది, పదకొండు, పన్నెండు వార్డులలో ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సీసీ రోడ్లు మరియు డ్రైనేజీల కోసం నిధులు వెచ్చించి శంకుస్థాపన చేయడం జరిగింది. మధ్యలో కాంగ్రెస్ కార్యకర్త దగ్గర ఆగి సరదాగా చాయ్ తాగి ముచ్చటించారు. స్థానిక అబ్బాయి స్టడీ విషయంపై ప్రిన్సిపాల్తో మాట్లాడారు. స్థానిక ముస్లిం కుటుంబానికి స్థలం లేదు, ఇల్లు లేదు అని మాట్లాడగా వారికి ఇందిరమ్మ రాజ్యంలో ఖచ్చితంగా మీకు ఇల్లు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. ఇట్టి కార్యక్రమంలో ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాయి మరి
Nine three nine one nine one two five two five two five nine
గ్రామ పంచాయతీ building ఏడుంది? ఇదా? ఇదే కదా. మరి ఎందుకు నడిబొడ్డు ఉన్న గ్రామ పంచాయతీ కాపాడుకుంటలేరు మీరు? మరి ఏమైందంటే మొత్తం డోర్లు లేవు. మరి ఎందుకు చెప్తున్నారు? వాళ్ళకి చెప్పినావు
ట్వంటీ ఇయర్స్ అవుతుంది సార్ మాకు సెంటర్ లేక మొత్తం.
ఒక పని చేయి, ఇవాళ ఉప్పులు తీసుకొచ్చుకుంటే దీన్ని వాడుకోవచ్చు కదా.
అందుబాటులో ఉండాలంటే మేము ఫోర్ దాకా ఉండాలి.
డోర్లు రిపేరు ఇంకా ఏం ఏం కావాలి? డోర్ రిపేర్ ఒకటి, వాష్రూమ్ కట్టిద్దాం.
డోర్స్ లేవు సార్, వాష్రూమ్ లేదు, వాటర్ కూడా లేవు, కిటికీలు వాళ్ళు కొట్టారు,
వాష్రూమ్ పెద్ద వచ్చింది, వాష్రూమ్ కట్టి వాటర్ అంటే దానికి పైపులు కనెక్షన్ లేదా?
ఏది లేదు సార్.
నీకు వాసులకు అందరికి అందివ్వాలని ప్రయత్నం చేస్తున్నాం. టెండర్ల ప్రక్రియ పూర్తి కాబట్టి, అగ్రిమెంట్ పూర్తి కాబట్టి తర్వాత ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందో ఖచ్చితమైన సందేశాన్ని, ఆ తేదీని తప్పనిసరిగా మీ ద్వారా ప్రజానికానికి, భక్తులకు అందజేస్తాం. అన్న సత్రానికి కూడా ముప్పై ఐదు కోట్లు మంజూరైన ఆల్రెడీ టెండర్లు కూడా పూర్తి కాబట్టి ఇది మొదటి దశకు సంబంధించింది. ఇంకో రెండో దశ, మూడో దశలు కూడా ఆలయానికి సంబంధించినటువంటి భక్తుల మనోభావాలకు పెద్దపీట వేస్తాం. రాజన్న ఆలయానికి సంబంధించి ఎవరు చెప్పినా సూచనలు తీసుకుంటాం. ఆ సూచనలకు అనుగుణంగా మేము ముందుకు పోతాం. మాకంటూ ప్రత్యేక ఎజెండా ఏం లేదు, కేవలం ఆలయ విస్తీర్ణ తప్ప. ఆలయంకి వచ్చే భక్తులకు మెరుగైనటువంటి దర్శన భాగ్యాన్ని కల్పించేటువంటి ఆలోచన తప్ప మరొకటి లేదు. దయచేసి ఈ అంశంలో అందరి సహకారం మాకు అందివ్వాలని చెప్పని సందర్భం కోరుతూ, వేరే పట్టణంలో ఈ సీసీ రోడ్లు మౌలిక వసతికి సంబంధించి అన్ని వార్డులలో కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ ఇంకేదైనా ఇబ్బందికరమైనటువంటి అంశాలు మాకు ఎదురైతే ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది ఈ కాలనీ కంటే, తప్పనిసరిగా ఆ కాలనీకి సంబంధించి కూడా ఇప్పటికే వేముల పట్టణంలో ముప్పై నాలుగు సామాజిక భవనాలకు ఒక్కొక్కరు నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి భవన నిర్మాణం చేయడానికి కోసం నిధులు వెచ్చించారు. వారికి కూడా మరో రెండు రెండు లక్షలు కావాలంటే వాటి కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా ఐదారు సామాజిక భవనాలకు రాలేవంటే వారికి కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు. ఈ విధంగా అన్ని వర్గాలను కలుపుకొని పోవడే పోవడే లక్ష్యంలో ముందుకు పోతున్నాం. ఈరోజు అన్ని వర్గ రంగాల్లో, సాగునీటి రంగంలో కూడా, త్రాగునీటి రంగంలో, వైద్య రంగంలో, విద్యా రంగంలో, ప్రతి అంశంలో కూడా ఈ మధ్యలో విద్యా రంగానికి సంబంధించి రెండు వందల కోట్లు యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. అంటే నేను చెప్తా ఉన్నా ప్రతిదీ కూడా ఈరోజు ఈ ప్రాంతానికి నిధులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మా చిత్తశుద్ధికి నిదర్శనం మొదటి పది మేము గెలిచిన మొదటి పది మాసాల్లోనే సుమారు ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలకు గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మేము శంకుస్థాపన చేస్తూ వాటిని కూడా జరుగుతూ ఉన్నాయి. అదిగాక మూడు వందల కోట్లు సాగునీటి రంగంలో బడ్జెట్ పెట్టుకు కలిపితే వెయ్యి కోట్లు మొదటి పది మాసాలు చెప్పినాం. దానికి కట్టుబడి ఉన్నాం. ఇంకా అదనంగా కొన్ని నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా రెండు వందల కోట్ల చేరినాయి. ఇంకా అనేకం ఈ ప్రాంత ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన చెప్పేది వింటాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా ముప్పై ఐదు వందలు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఈ విధంగా చెప్పుకుంటుంది. ఇంకా అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు చేసుకొని పేద ప్రజల బాహుల్యంలోకి వెళ్తాం. ప్రజల సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అన్న, రాజన్న ఆలయ అభివృద్ధి పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయి?
రా
అన్న అన్న ఒక్క సెకండ్.
కలిగొట్టండి. గుడ్ మార్నింగ్. ఈ కలిగొట్టలు లేరా? ఈ కాగితం ఇది. ఇప్పుడు దరబాద్ జలంధర్ నాయక్ ఉన్నాడు నా దగ్గర. ఇప్పుడు ఈయన ఒప్పంద పద్ధతిలో ఏపీ ఉన్నాడు, ఏజెన్సీలు ఉండనట. ఇప్పుడు వన్ ఇయర్ ఉన్నట్టు ఇప్పుడు మళ్ళీ అవకాశం ఏమన్నట్టు వాళ్ళు చేస్తారు, మీరు వేయగలుగుతారా? సరే, ఓకే రైట్.
పూజాం కరిష్యే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః. భూదేవి దేవతాభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
రాజ్
ఓం ఐం హ్రీం
హలో,
అన్న సైడ్కున్నాను.
ఇగో ఇగో బాబు.
ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః. దేవతాభ్యో నమః. శంకుస్థాపన పూజాం కరిష్యే. ఓం
వైస్ చైర్మన్.
రవి.
తీసేటోళ్ళు కొంచెం షేక్ అవుతుంది, హ్యాండ్స్ తలగకుండా దూరం దూరం ఒకటి తీయాలి.
నమ పార్వతీపదే హర హర మహాదేవ హర. శంకుస్థాపన పూజాం కరిష్యే.
చేతులు
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం గణపతి పూజాం కరిష్యే. అయం ముహూర్తస్తు ముహూర్తవస్తు తదాస్తు.
సతీష్ నడవాడు.
మన కమిషనర్ గారు, మనం వచ్చినప్పుడు ఏంది రాము ఫ్లోరల్ కాలనీ పోయినప్పుడు ప్రాబ్లం ఉంది చెప్పినాము, ఏమైనా
ఇంకెక్కడ ఉంది.
ఆడ పోస్ట్ మార్టం అయిన దవాఖాన నీళ్ళన్నీ ఇళ్ళకే వస్తాయి సార్.
సరే అది వస్తే రాని, రాకపోతే
పదిహేను
ఎంత గిరో డీజే గారు గిరో
పదిహేను లక్షల లోపే అవుతుంది అన్న.
అవునవును,
ఉమ్, ఉమ్, ఉమ్.
పెద్ద మోరు ఉండాలి, అది పెద్ద మోరు ఉండాలి, పెద్దది ఉండాలి, మీద కప్పేసేయాలి.
ఇట్రండి ఇట్రండి.
ఏమమ్మా
మళ్ళా అప్పటి నుంచి అంటుండు సీనన్నకి వేయాలి సీనన్న.
అల్లుడమ్మా, ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
ఈ బాబాయ్ బాబాయ్ పక్క
మళ్ళీ నడుతారు.
అన్నారు. నమస్తే.
ఏం సంగతి తల్లి?
అంత మంచిగా.
ఏం సంగతి? నువ్వు సంతోషంగా ఉన్నావా?
సంతోషంగా ఉన్నావు నువ్వు కాబట్టి. ఒక్కరు పని అవుతున్నది సార్, పని అవుతుంది, పని నడుస్తుంది, ఇల్లు పని నడుస్తుంది.
పని నడుస్తుంది బ్రహ్మాండంగా.
నా పేరు వెంకటమ్మ.
మా చెప్పు, ఏం చెప్తావు చెప్పు,
మళ్ళా ఆ రోజు
చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
ఏం కాదు, ఏమైతే
వచ్చింది ఇప్పుడు ఏమనిపిస్తుంది చెప్పు.
ఇల్లు సార్ ఇప్పించిండు మాకు ఇందిరమ్మ ఇండ్లు రేవంత్ రెడ్డి సారు, ఎమ్మెల్యే మన సీనన్న గారు. మేము పని కూడా మొదలు పెట్టుకున్నాం, అన్ని జరుగుతున్నాయి, సంతోషంగా ఉన్నాం. అందరికీ నమస్కారం.
ఎన్ని రోజులు ఎదురు చూస్తున్నావు?
ఓ పది పది పదిహేను ఏళ్ళు
మా నేనైతే ముప్పై ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నా.
మేము పది పదిహేను ఏళ్ళు సార్.
బిడ్డ తిరిగి నాకు మా ఇది.
మంచి ఆశీర్వాదం చేయరు అందరికి.
నేను లేట్గా వచ్చిన అదే.
చాలా పని.
కొంచెం లోపల. నమస్తే
ప్రిన్సిపల్ నెంబర్ ఉందా?
అన్న. టీ నైన్ తీసుకున్నా ఇక ఈ మధ్యన.
మా మేనేజ్మెంట్ సాయశక్తిలో ప్రయత్నిస్తున్నారు. అట్మోస్ట్
అంటే మెయిన్ రోడ్ ప్రిన్సిపలే కదా.
మెయిన్ అట్మోస్ట్ ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, కానీ గవర్నమెంట్ నుంచే అవ్వట్లేదు.
చెప్పు.
ఒక్క నిమిషం. Nine eight four nine one four nine one seven zero six nine nine one
Phone number
one
six nine one.
nine eight four nine one seven zero
మీ ప్రిన్సిపాలా?
Venugopal. వారు చాలా సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు మాకు అట్మోస్ట్ ఇవ్వడానికి, కానీ గవర్నమెంట్ నుంచి మాకు
ప్రిన్సిపల్ గారు నమస్తే. ఇప్పుడు మీ ఇక్కడ నేను తిప్పాపూర్లో కొన్ని ప్రోగ్రాం ఉన్నప్పుడు మీ స్టూడెంట్ ఒక అతను నాతో డిస్కస్ చేస్తుండే, ఏం ప్రాబ్లమ్స్ ఉంది మనకి? ఏంటి ఏంటి ప్రిన్సిపాలేనా? నేను ఆది శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. ఇక్కడ కొంచెం మీ అర్థం ఏంటి పరిస్థితి చేశాను. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వస్తారా? క్యాంప్ ఆఫీస్ వస్తారు.
మిమ్మల్ని పబ్లిక్ లో చాలా చూసాను సార్, ఫోన్ లో కానీ ఇక్కడ మీడియాలో కానీ మీరు ఎక్కడ కనపడుతుంటారు ఆ, ప్రభుత్వ వాయిస్ గా. సో మిమ్మల్ని ఇలా రోడ్ మీద వెళ్తుంటే చూసాను, మీరు మాకు చాలా హెల్ప్ చేస్తారని కనబడి మీ దగ్గరికి రావడం.
Very good. మీ మీ సార్ వచ్చి డీటెయిల్స్ అంతా చెప్తా అంటుండ్రు. చెప్పినాక ఒకసారి కాలేజీ మీరు విజిట్ చేస్తాను. ఏం పేరు?
నా పేరు హీరేంద్ర. హీరేంద్ర.
ఏవో చాయ్ తాపి ఈరోజు నాకు
No problem.
ఏ చాయ్
No problem.
No problem, no problem అంటే తినవా, తాగావా? ఏ అయ్యో చాయ్.